టిటిడి ఆలయాలకు చేరిన సౌభాగ్యం మెటీరియల్. ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతం సందర్భంగా టిటిడి, హిందూ ధర్మ ప్రచార పరిషత్ సంయుక్తంగా టీటీడీకి చెందిన యాభై ఒక్క ఆలయాలలో సౌభాగ్యం కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా సౌభాగ్యవతులకు గాజులు, పసుపు, కుంకుమ, అక్షింతలు, పుస్తక ప్రసాదాలు సదరు యాభై ఒక్క ఆలయాలకు చేరుకున్నాయి. వరలక్ష్మి వ్రతం రోజున టిటిడి ఆలయాలలో సౌభాగ్యం పేరుతో మహిళలకు గాజులు, పసుపు, కుంకుమ, అక్షింతలు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో టిటిడి ఆధ్వర్యంలో నడుస్తున్న యాభై ఒక్క ఆలయాలలో సౌభాగ్యవతులకు గాజులు, శ్రీ పద్మావతి అమ్మవారి కుంకుమ కంకణాలు, పసుపు దారాలు, శ్రీ పద్మావతి అమ్మవారి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పుస్తక ప్రసాదాలను అందించనున్నారు. ఈ సందర్భంగా సుమంగళి ద్రవ్యాలను సౌభాగ్యవతులకు పంపిణీ చేసేందుకు ఓ అజ్ఞాత భక్తుడు విరాళంగా అందించిన ఎనిమిది లక్షల రూపాయల గాజులు, ఒకటి నా ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల కంకణాలు, ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల పసుపు దారాలు, ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల అమ్మవారి కుంకుమ ప్యాకెట్లు, అమ్మవారి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పుస్తక ప్రసాదాలను సదరు ఆలయాలకు చేకూర్చారు. సదరు ఆలయాల్లో వరలక్ష్మి వ్రతం సందర్భంగా తిరుపతి నుండి పంపిన సౌభాగ్యం మెటీరియల్ను సౌభాగ్యవతులకు అందించేందుకు ఆయా ఆలయాల అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు.